కార్తీక మాసంలో కార్తీక మాసం తర్వాత వచ్చే పాడ్యమిని కార్తీక పాడ్యమి అంటారు. మరియు ఈ తిథినే మనం పోలీస్ వర్గం అని కూడా అంటారు. ఈ పోలీస్ వర్గం అనే కథ ఎందుకు వచ్చిందంటే మన పురాణాలలో ఎలా చెప్పబడుతుందంటే, కార్తీక మాసం అంతా చేయని వారు ఈ రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేచి 33 ఒత్తులతో మనం దీపారాధన చేసి అరటి దొప్పల్లో ఒక పళ్ళెంలో కానీ, ఒక నది తీర్థంలో కానీ, ఒక చెరువులో కానీ, కొలనులో కానీ మనం అరటి దొప్పల్లో నెయ్యితో నానబెట్టిన 33 ఒత్తులను వెలిగించడం వలన మనకి ఈ నెలంతా చేసిన పుణ్యం కలుగుతుంది. దీనికి ఉదాహరణగా మనకి పోలీస్ వర్గం అనే ఒక కథ ఉంది. ఈ రోజు ఈ కథను విన్నా చదివినా కూడా చాలా శుభం కలుగుతుంది. సో ఈ కథ ఏమిటి అంటే, పూర్వం కృష్ణానది తీరంలో బాదర అనే ఒక ప్రాంతంలో సంపన్నులైన వారు అందరూ ఉండేవారు. అయితే అక్కడే చాకలి పోలిత తన కుటుంబంతో ఉండేది. ఈ పోలితకు తనకు 5 కుమారులు ఉన్నారు. ఈ 5 కుమారులు ఆ గ్రామంలో అందరూ సంపన్నులే. ఈ కుటుంబం కూడా తన పోలిత కూడా తన కుమారుడితో చాలా సంతోషంగా ఆ గ్రామంలో ఉండేది. తన కుమారులందరికీ చక్కగా వివాహం చేసింది. అందరికీ కూడా కోడళ్ళు కూడా వచ్చారు ఈ పోలితకు. అయితే ఆమె తనకంటే పూజలు ఎవరూ బాగా చేయలేరని చాలా అహంకారంతో నేనే గొప్పగా చేయగలనని గర్వంతో ఫీల్ అయ్యేది. తన చిన్న కోడలు కూడా అఖండ భక్తి శ్రద్ధలతో చాలా అపారమైన భక్తి కలదై చాలా పవిత్రమైన మనసుతో పూజలు చేసేది. అయితే ఈ అత్తగారికి తన చిన్న కోడలు అంటే నచ్చేది కాదు. తన మిగిలిన కోడళ్ళను తీసుకుని వెళ్ళి వాళ్ళతో కలిసి నోములు వ్రతాలు అన్నీ చేసేది. తన చిన్న కోడలు పోలితో ఇంటి చాకరీ అంతా చేయించేది. తను ఎటువంటి పూజలు నోములు చేస్తానన్నా తనను రానిచ్చేవారు కాదు. ఇలా కొంతకాలం సాగుతూ ఉండగా కార్తీక మాసం రానే వచ్చింది. అయితే తాను కూడా తన అత్తగారితో తోటికోడళ్ళతో వస్తానని అడుగుతుంది చిన్న కోడలు. అయితే నువ్వు రావడానికి వీలు లేదని, ఇంట్లో పని ఎవరు చేస్తారని ఆమెను ఇంట్లోనే ఉంచి వీళ్ళు వేకువజామునే సూర్యోదయానికి ముందే నది